SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. మన శరీరంలోని హార్మోన్సు, వాటి ఉత్పత్తి, విడుదల మరియు పనితీరు గురించి విశ్లేషించే శాస్త్రమే ఎండోక్రైనాలజీ. ఎండోక్రైనాలజీలో విశిష్ట అనుభవం కలిగి ఎండోక్రైనాలజీ అసలుకు ఈ ఎండోక్రైనాలజీ అంటే ఏమిటి, మెటబాలిజం అంటే ఏంటి, ఎండోక్రైన్ సిస్టమ్ గురించి, ఎండోక్రైన్ గ్రంథుల గురించి, ఇలా ఎండోక్రైనాలజీకి సంబంధించిన పలు అంశాలను చర్చించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ endocrinologist doctor V B Kasyapa Jannabhatla గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
సో వారి గురించి ఒక చిరు పరిచయం. డాక్టర్ గారు ఎండి DM ఎండోక్రైనాలజిస్ట్. వారు ఎండోక్రైనాలజీ అభ్యసించినప్పుడు ఆ విభాగంలో గోల్డ్ మెడల్ కూడా పొందడం చాలా ఆనందదాయకం. విశిష్ట అనుభవంతో పాటు వారి దగ్గర మంచి ప్రోడక్ట్ మెడికల్ నాలెడ్జ్ కూడా ఉంది. అది మనకు వరంగానే భావించాలి. SHOAP TV YouTube channel ద్వారా సిరీస్ ఆఫ్ ఇంటర్వ్యూస్ ఎండోక్రైనాలజీకి సంబంధించి వారితో ప్లాన్ చేయడం జరుగుతుంది. అందులో మొదటి భాగం ఈరోజు ఇక్కడ షూట్ చేయడం జరుగుతుంది. ముందుగా వారిని స్వాగతిస్తున్నాం కాబట్టి ఫస్ట్ ప్రశ్న డాక్టర్ గారు మీకు, అసలు ముందు ఎండోక్రైనాలజీ, ఎండి డిఎం మీరు ఎండోక్రైనాలజిస్ట్ కాబట్టి అసలు ఎండోక్రైనాలజీ అంటే ఏమిటి?
చెప్పండి.
అదేవిధంగా తరచుగా మనం వింటూ ఉంటాం మెటబాలిజంకి సంబంధించిన పదజాలం అందరికీ సుపరిచితమే సార్, మెటబాలిజం. సో ఎండోక్రైనాలజీ అంటే ఏమిటి, మెటబాలిజం అంటే ఏమిటి, ముందుగా వివరించగలరా సార్?
ప్రేక్షకులందరికీ నమస్కారం. DM Endocrinology అండ్ మెటబాలిజం అనే మా డిపార్ట్మెంట్ మెయిన్గా చూసేవి ఏంటి అంటే, ఎండోక్రైనాలజీ విభాగం కింద హార్మోన్లకు సంబంధించిన శాస్త్రాన్ని, మెటబాలిజం విధానం కింద జీవన క్రియలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే ఆ ప్రాబ్లమ్స్ని మేము ఎక్కువగా చూడటం జరుగుతుంది. ఈ ఎండోక్రైన్ డిజార్డర్స్ అనేవి మెయిన్గా హార్మోన్లు హార్మోన్లు ఉత్పత్తి చేసే గ్రంథులకు సంబంధించిన ఏవైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా, ఏవైనా రోగాలు వచ్చినా వాటికి సంబంధించి మనం చూస్తాం. ముఖ్యంగా హార్మోన్లు తక్కువ అవటం కానీ, హార్మోన్లు ఎక్కువ అవటం కానీ. రెండోది మెటబాలిజం. బాడీలో ఎటువంటి జీవనక్రియలకైనా సరే, అంటే తిన్న ఆహారం అరిగిన దగ్గర నుంచి ఆ అరిగిన ఆహారంలో ఉండే పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వులు, వీటికి సంబంధించి చూసుకుంటే అవి ఎలా అరుగుతున్నాయి దగ్గర నుంచి చివరికి నిద్రపోవటం, నిద్ర మెలకువగా ఉండటం, వాటిలో వచ్చే ఇబ్బందుల దాకా కూడా అన్నీ ఈ మెటబాలిక్ డిజార్డర్స్ కిందకే వస్తున్నాయి. వీటన్నిటి గురించి చెప్పేదే మా doctorate of medicine in endocrinology and medicine.
Very good sir. ఇప్పుడు చెప్పారు సార్, ఎండోక్రైన్ ఆర్గాన్స్, ఎండోక్రైన్ అవయవాల గురించి సార్, వాటి గురించి అవి ఎలా పనిచేస్తాయి మనది షార్ట్ ఇంటర్వ్యూ కాబట్టి క్లుప్తంగా దాని గురించి మాకు అర్థమయ్యే రీతిలో వివరించగలరా సార్?
చాలామందికి తెలియాల్సిన విషయం ఏంటంటే ఎండోక్రైన్ గ్రంథులు అంటే అవి ఎక్కడ ఉంటాయి మనకి పూర్తిగా తెలియవు అనుకుంటారు, కానీ అందరికీ తెలిసిన ఒకటి రెండే ఉన్నాయి. కానీ ఒక పద్ధతిలో చెప్పుకోవాలనుకుంటే అన్నిటికన్నా ముందు చెప్పుకోవాల్సింది మాస్టర్ గ్లాండ్ ఇన్ ఎండోక్రైనాలజీ అనేది పిట్యూటరీ గ్రంథి అని ఉంటుంది. పిట్యూటరీ గ్రంథి అనేది చాలా చిన్న గ్రంథి, అది తలభాగంలో ఉంటుంది. ఆ తలభాగంలో ఉన్న గ్రంథి శరీరంలో ఉన్న మిగతా అనేక గ్రంథుల మీద అది హార్మోన్లు విడుదల చేయటం ద్వారా పనిచేస్తుంది. దాన్ని మాస్టర్ గ్లాండ్ ఆఫ్ ఎండోక్రైనాలజీ అంటారు, దాన్ని pituitary gland అంటారు. దీనిపైన చూస్తే దాన్ని మనం పనిచేసేటట్లు చేసే హైపోథలామస్ కూడా ఎండోక్రైనాలజీ విభాగం కిందకు వస్తుంది. ఆ కింద వరుసగా గొంతు భాగంలో ఉండే థైరాయిడ్, పారాథైరాయిడ్ అనే గ్రంథులు, ఆ కింద ప్యాంక్రియాస్, క్లోమం అనే ఆకులాంటి ఒక ఆర్గాన్ ఉంటుంది, అవయవం. ఇది ముఖ్యంగా డయాబెటిస్ వ్యాధికి చెందింది అనమాట, సంబంధించింది. దాని కింద రెండు కిడ్నీల మీద, మూత్రపిండాల పైన అడ్రినల్ గ్రంథులని రెండు గ్రంథులు ఉంటాయి. వాటిని మనం తెలుగులో చెప్పుకోవాలంటే అధివృక్క గ్రంథి అంటారు. ఆ గ్రంథులు, ఆ తర్వాత ముఖ్యమైన గ్రంథుల్లో ఆడవాళ్ళలో అండాశయాలు, మగవాళ్ళలో బీర్జాలు వస్తాయి. ఈ మధ్యకాలంలో కొత్తగా ఎండోక్రైన్ అవయవాల్లోకి చేర్చిన, హార్మోన్ అవయవాల్లోకి చేర్చిన కొత్త గ్రంథుల్లాగా తీసుకుంటే అవి పూర్తిగా గ్రంథులు అని చెప్పలేం, కానీ అడిపోస్ టిష్యూ, కొవ్వు కణజాలాన్ని మనం ఒక గ్రంథిలాగా పరిగణిస్తున్నాం. బా శరీరంలో ఉన్న అతి పెద్ద గ్రంథిలాగా దాన్ని చెప్తున్నాం. ఎందుకంటే అది కూడా హార్మోన్ని విడుదల చేస్తున్నది. దానిలో కూడా రకాలు ఉన్నాయి. ఆ రకాలకు సంబంధించి ఒక్కొక్క రకం ఒక్కొక్క రకమైన హార్మోన్ విడుదల చేస్తుందని కూడా ఈ మధ్య తెలుసుకోవడం జరిగింది. ఇది కాకుండా బోన్ బోన్ అనేది హార్మోన్లకి బోన్లకి సంబంధం ఉండదు, ఊరికి అక్కడ ఉంటాయి అనుకుంటాం. కానీ శరీరంలో ఉండే జీవనక్రియలను ఎన్నిటినో మేనేజ్ చేయగలిగే వ్యవస్థలు, దానికి సంబంధించిన హార్మోన్లు విడుదల చేసే వ్యవస్థ బోన్స్లో కూడా ఉన్నాయి. వాటిని కూడా ఒక రకమైన ఎండోక్రైన్ ఆర్గాన్స్గా మనం భావించవచ్చు.
ఎక్సలెంట్ సార్, ఇన్ని గ్రంథుల గురించి చాలా షార్ట్ టైంలో చాలా క్లుప్తంగా చెప్పారు సార్. నేను బేసిక్గా రచయితను సార్. నాకు తెలిసి అంటే ఇది టర్ మెడికల్ టర్మినాలజీకి సంబంధించింది కదా సార్. ఇటీవల ఒక ఒక విచిత్రమైన గ్రంథులు కూడా మానవులు స్రవిస్తున్నాయి సార్. వాటిని విద్వేష గ్రంథులు అనుకోవాలి సార్. ఆ విద్వేష గ్రంథుల వల్ల ఒక మతం వాడు ఇంకో మతం వాడిని విద్వేషించడం, ఒక పార్టీ వాడు ఇంకొక పార్టీ వాడిని విద్వేషించడం, ఒక కులం వాడు ఇంకో కులం వాడిని విద్వేషించడం, దాదాపు నాకు కూడా ఇది కూడా కొవ్వు కణజాలానికి సంబంధించింది కానీ మనం విభేదించుకోవచ్చు సార్, ఆయన లైటర్ సైడ్ సార్. సో ఇప్పుడు మనం ఎండోక్రైన్ గ్లాండ్స్ గురించి మీరు చెప్పారు డాక్టర్ గారు. ఈ ఎండోక్రైన్ గ్లాండ్స్ లేదా ఎండోక్రైన్ సిస్టంలో సాధారణంగా సంభవించే డిజార్డర్స్ లేదా రుగ్మతులు ఏమై ఉంటాయి సార్?
చాలామందికి తెలిసిన రుగ్మతలతో మొదలు పెట్టుకుంటే ఈ ప్యాంక్రియాస్లో ఇబ్బంది రావటం వల్ల కానీ, ఈ ప్యాంక్రియాస్ అంటే క్లోమ గ్రంథిలో ఇబ్బంది రావటం వల్ల కానీ, లేకపోతే కొవ్వు కణజాలంలో ఇబ్బంది రావటం వల్ల కానీ మనకు వచ్చే ముఖ్యమైన అందరికీ తెలిసిన వ్యాధి డయాబెటిస్. డయాబెటిస్ అంటే మధుమేహం. ఇది ఇన్సులిన్ అనే హార్మోన్కి సంబంధించిన వ్యాధి. ఇన్సులిన్ హార్మోన్ తక్కువ అవటం కానీ దాని పనితీరు తగ్గటం వల్ల కానీ వచ్చే వ్యాధి డయాబెటిస్. రెండో బాగా తెలిసిన వ్యాధి గురించి చూసుకుంటే థైరాయిడ్ వ్యాధి. థైరాయిడ్ గ్రంథి అనేది థైరాక్సిన్ హార్మోన్ని విడుదల చేస్తుంది. ఈ థైరాక్సిన్ హార్మోన్ తక్కువైతే హైపోథైరాయిడిజం అంటారు. హైపోథైరాయిడిజం అంటే అందరికీ తెలిసినట్టు శరీరం ఉబ్బినట్టు నీరు చేరటం కానీ, బరువు పెరగటం కానీ, నెలసర్లు సరిగ్గా రాకపోవటం కానీ, విరోచనం సరిగ్గా అవ అవ్వకపోవటం, మలబద్ధకం రావటం కానీ ఇట్లాంటివి జరుగుతాయి. అదే థైరాక్సిన్ హార్మోన్ ఎక్కువ అయితే దాన్ని హైపర్ థైరాయిడిజం అంటారు. హైపర్ థైరాయిడిజంలో గుండె వేగంగా కొట్టుకోవటం, జుట్టు రాలిపోవటం, మళ్ళీ వచ్చేసరికి కళ్ళు కొన్నిసార్లు పెద్దగా ఉబ్బటం లాంటివి కూడా సంభవిస్తాయి. వీటిని హైపర్ థైరాయిడిజం అంటారు. ఇవి ఎక్కువగా ప్రజానీకానికి తెలిసిన వ్యాధులు. ప్రజానీకానికి పెద్దగా తెలియని ఎండోక్రైన్కి సంబంధించిన వ్యాధుల గురించి మాట్లాడుకుంటే మొదట పిట్యూటరీ గ్రంథి అని చెప్పాను, మాస్టర్ గ్రంథి. ఆ మాస్టర్ గ్రంథిలో ఇబ్బందులు రావటం వల్ల పిల్లల్లో ఎదుగుదల లోపాలు రావటం, పిల్లలు ఎత్తు ఎదగకపోవటం, లేకపోతే పిల్లలు రజస్వల కాకపోవటం, లేకపోతే పెద్ద మనిషి యుక్త వయసు లక్షణాలు రాకపోవటం కానీ అవి విడిగా జరగటం కానీ జరుగుతుంది. కొంతమందికి తలలో ఆపరేషన్లు జరిగిన తర్వాత కానీ, లేకపోతే తలలో గడ్డల్ని తీసినప్పుడు కానీ వాటికి సంబంధించి ఈ పిట్యూటరీ హార్మోన్ ఈ పిట్యూటరీ హార్మోన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో హెచ్చుతగ్గులు రావటం ద్వారా కొన్ని వ్యాధులు రావచ్చు. లేదు పిట్యూటరీ గ్రంథిలోనే గడ్డలు రావటం వల్ల విపరీతంగా ఎత్తు పెరిగిపోవటం చిన్నపిల్లలు అయితే అది కూడా ఎండోక్రైన్ వ్యాధిలోకి వస్తుంది. ఇంకా కొంచెం కిందకి థైరాయిడ్ వెనకాల భాగంలో ఉన్న పారాథైరాయిడ్కి వెళ్తే ఈ పారాథైరాయిడ్ అనేది శరీరంలో ఎముకల్లో ఉండే కాల్షియంని సరైన పాళలో రక్తంలో ఉండేటట్టు చేస్తుంది. దీనివల్ల హైపర్ పారాథైరాయిడిజం ఇది ఎక్కువ అవటం కానీ, హైపో పారాథైరాయిడిజం తక్కువ అవటం కానీ సంభవించవచ్చు. ఇంకా మన ఎడ్రినల్ గ్రంథులు అన్నిటికన్నా ఒక రకంగా చెప్పాలంటే ఎవరికి తెలియని ఇంపార్టెంట్ గ్రంథులు అనమాట. ఏం చేస్తాయి ఇవంటే ఇవి మూడు రకాల హార్మోన్లు విడుదల చేస్తే అందులో ఒక రకం హార్మోను బీపీని షుగర్ని మేనేజ్ చేస్తుంది. మేనేజ్ చేయటం అంటే తక్కువ ఉంటే ఎక్కువ చేస్తుంది, ఎక్కువ ఉన్నప్పుడు కొద్దిగా తగ్గించడానికి ఉపయోగపడచ్చు కొన్నిసార్లు. ఈ ఎప్పుడైనా ఇది కాకుండా మినరల్ కార్టికాయిడ్స్ అని వేరే ఉంటాయి, అవి అచ్చంగా బీపీని మేనేజ్ చేయడం కోసం, లేకపోతే యూరిన్ ఎక్కువగా పోవటం కానీ వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ మిగతా అండాశయాల గురించి వాటి గురించి మనకు తెలిసిందే. అండాశయాల్లో ఇబ్బందులు వస్తే పీసీఓడి అనేది ముఖ్యంగా చూస్తుంటాం, సంతాన లేమికి సంబంధించింది, వాటికి సంబంధించిన వ్యాధులు వస్తుంటాయి. బీర్జాలకు సంబంధించి తర్వాత కాలంలో ఎదుగుదల సరిగ్గా ఉండకపోవటం దగ్గర నుంచి మొదలుపెట్టి పెద్దవారు అయిన తర్వాత వాటి లోపల నుంచి స్రవించే హార్మోన్లు, మన టెస్టోస్టెరాన్ లాంటి హార్మోన్లు తగ్గటం వల్ల ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్షణాలు తగ్గటం, మగవారి లక్షణాలు గడ్డాలు పెరగటం తగ్గటం కానీ ఇట్లాంటివి జరగటం జరుగుతుంది. వీటితో పాటుగా ట్రాన్స్జెండర్కి సంబంధించిన హార్మోన్లకి సంబంధించిన ఇది కూడా ఎండోక్రైన్ వ్యవస్థ కిందకే వస్తాయండి.
Very good sir. Endocrine disorders గురించి చాలా చక్కగా వివరించారు సార్. ఇప్పుడు మరొక ప్రశ్న సార్, మెటబాలిక్ డిజార్డర్స్, జీవక్రియకు సంబంధించిన రుగ్మతలు సాధారణంగా సంక్రమించే ఏమై ఉంటాయి సార్?
జీవక్రియలకు సంబంధించిన రుగ్మతల్లో మళ్ళీ మొదటి నుంచి చెప్పుకునేది ముఖ్యంగా అందరూ చెప్పాల్సింది ఏంటంటే డయాబెటిస్, మధుమేహం అనేది అటు జీవనక్రియలకు సంబంధించిన కూడా ఇబ్బంది వస్తుంది. జీవనక్రియలు అంటే మనం ఇందాక అనుకున్నట్టు ఆహారం అరగడం దగ్గర నుంచి మిగతా నిద్ర దాకా లేకపోవటం, స్ట్రెస్ ఎక్కువ అవటం కానీ, లేకపోతే లివర్ పనిచేయటం సరిగ్గా పనిచేయకపోవటం కానీ, వీటి వల్ల ఒబేసిటీ అంటే ఊబకాయం రావటం, fatty liver అంటే లివర్లో కొవ్వు చేరుకోవటం, పుట్టుకతో పాటు వచ్చే కొన్ని మెటబాలిక్ డిజార్డర్లు ఉంటాయి. అంటే శరీరంలో కొన్ని రకాల పదార్థాలు, పిండి పదార్థాలు అయితేనేమి, మాంసకృతులు అయితేనేమి, అవి సరిగ్గా జీర్ణం అవ్వక లేకపోతే ఎక్కువగా ఆ ప్రాసెస్ అవ్వకపోవటం వల్ల అవి అవి శరీరంలో ఉండే రక వివిధ అవయవాల్లో చేరిపోవటం వల్ల మెటబాలిక్ డిజార్డర్స్ రావడానికి అవకాశం ఉంది. వాటిలో పెద్ద వయసులో ఒబేసిటీ, ఊబకాయం ఉన్న వాళ్ళలో వచ్చేది గౌట్ అనేది మీకు తెలిసే ఉంటుంది, యూరిక్ యాసిడ్ ఎక్కువ అవటం వల్ల వచ్చే వ్యాధి, ఇవన్నీ కూడా వీటికి సంబంధించి ఉంటాయండి, మెటబాలిక్ డిజార్డర్స్ కిందకే వస్తాయి. ప్రస్తుతానికి అన్ని ఇన్ఫెక్షియస్ డిసీజులు కాకుండా, అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సంక్రమించే డిసీజులు కాకుండా మిగతా డిసీజులు అన్నిట్లో ఏదో ఒక మెటబాలిజం ఇన్వాల్వ్ అవుతున్నట్టు కొత్తగా కనుక్కుంటూనే ఉన్నారు. ఈరోజు రేపు ప్రతిదీ బయటకు వస్తూనే ఉన్నదన్నమాట. దీన్ని మనం తీసుకోవచ్చు. ఈవెన్ మీరు కోవిడ్ అప్పుడు చూసినా కూడా ఊబకాయం ఎక్కువగా ఉన్న వాళ్ళకి metabolic syndrome అంటే మనకి బీపీ, షుగరు, కొవ్వులు, కొలెస్ట్రాల్ అవి ఎక్కువగా ఉండటం, ఇట్లాంటివి కలిసి ఉన్న దాన్ని metabolic syndrome అంటారు. ఆ metabolic syndrome ఎక్కువ ఉన్న వాళ్ళలో ఎక్కువ మరణాలు చూడటం కూడా సంభవించింది ఆ సమయంలో. అలా ప్రతి విషయంలో కూడా మెటబాలిజం అనేది ఇన్వాల్వ్ అవుతుంటుంది.
Excellent sir. మీ కాంబినేషన్ కూడా, మీరు మీ మేడం గారి కాంబినేషన్ కూడా కరెక్ట్ కాంబినేషన్ సార్. మీరు బాడీ వెయిట్కి సంబంధించిన రుగ్మతలు ట్రీట్ చేస్తున్న మేడం గారు హెడ్ వెయిట్కి సంబంధించిన మానసిక వైద్య నిపుణురాలుగా తను సేవలు అందిస్తున్నారు. Very good sir. ఇప్పుడు మనం చెప్పుకున్నాం సార్ మెటబాలిక్ డిజార్డర్స్ గురించి కానివ్వండి, లేదా ఎండోక్రైన్ డిజార్డర్స్ గురించి కానివ్వండి, ఇవి ఇవి రావటానికి లేదా ఇవి సంభవించడానికి గల ప్రధాన కారణాలు ఏమై ఉంటాయి సార్?
మనకి ఈ మెటబాలిజంకి సంబంధించిన వ్యాధులు కానీ, ఎండోక్రైనాలజీకి సంబంధించిన వ్యాధులు కానీ మొదట హార్మోన్లు అనేవి తగ్గటం ద్వారా కానీ ఎక్కువ అవటం వల్ల కానీ వస్తాయి. ఈ హార్మోన్లు తగ్గటం ఎక్కువ అవటం అనేది పుట్టుకతో వచ్చే జన్యు వ్యాధుల వల్ల రావడానికి అవకాశం ఉంది. అది కాకుండా మనం ముఖ్యంగా ఫోకస్ చేయాల్సిన ఏరియా ఏంటి అంటే పంతొమ్మిది వందల ఇరవై సమయంలో బార్కర్ హైపోథెసిస్ అని చెప్పి ఒక హైపోథెసిస్ వచ్చిందండి. అంటే అదొక సిద్ధాంతం, దాన్ని డోహాడ్ సిద్ధాంతం అంటారు. అంటే developmental origins of health and disease. అంటే మన పెరుగుదల క్రమంలో, ఎదుగుదల క్రమంలోనే రోగాలకు సంబంధించిన, లేకపోతే వ్యాధులకు సంబంధించిన, లేకపోతే ఆరోగ్యంగా ఉండడానికి సంబంధించిన ఆ మూలాలు అనేవి పడతాయి అనేది ఒక సిద్ధాంతం. దీనిలో ముఖ్యంగా ఈజీగా అర్థం అవడానికి ఒక్క ఉదాహరణ చెప్పుకోవాలనుకుంటే, ఒకే రకమైన ఆహార పదార్థాలు ఒక అమెరికన్ తిన్నాడు అనుకోండి, లేదు ఒక ఇండియన్ తిన్నాడు అనుకోండి, ఒకే రకమైన ఒకే క్వాంటిటీకి సంబంధించిన ఆహార ఆహార పదార్థాలు అదే రకంగా ఒకే రకమైన ఎత్తు ఒకే రకమైన బరువు ఉన్నా కూడా ఇద్దరికి, ఈ అమెరికన్ అతనికి ఎక్కువ వ్యాధులు రావు, దానివల్ల ఎక్కువ బరువు పెరగడు. కానీ ఇండియన్ వ్యక్తి ఎక్కువ బరువులు పెరుగుతాడు. ఎందుకు పెరుగుతాడు? ఆ విధంగా రావడానికి కారణం ఏమిటి అంటే ఈ బార్కర్ హైపోథెసిస్ దాని వెనకాల ఉంటుంది. ఎలాగో చెప్తాను నేను. మనకి బ్రిటిష్ కాలం దగ్గర నుంచి చాలా కొన్ని సంవత్సరాలు అంతకుముందు వేరే వాళ్ళ పాలనలో కూడా, మొఘళ్ళ పాలన వాటిలో కూడా తీవ్రమైన కరువులు కాటకాలు వచ్చినాయి. మనకి ఊరికే తెలిసినవి అరవై డెబ్బై పెద్ద కరువులు వచ్చినాయి, మనుషులు మనుషులు పీక్కునే కరువులు ఇరవై దాకా వచ్చినాయి అన్నారు. ఆ సమయంలో ఇండియన్స్ మొత్తానికి జన్యువుల్లో మార్పు జరిగింది. ఆ జన్యువుల్లో మార్పును ఏమంటారంటే త్రిఫ్టీ మెకానిజం అంటారు. త్రిఫ్టీ మెకానిజం త్రిఫ్టీ మెకానిజం ద్వారా త్రిఫ్టీ జీనోటైప్ పుట్టింది. త్రిఫ్టీ అంటే ఏంటంటే బతకడం కోసం ఏదైనా చేయగలగటం. అది మీకు ఈజీగా అర్థం అవటం కోసం చెప్తున్నాను నేను. శరీరంలో ఎంత తక్కువ తిన్నా సరే దానిలో కూడా కొంత మిగిల్చి పక్కన దాన్ని కూడా దాచిపెట్టి రేపటి కోసం దాచిపెట్టుకునేటట్టుగా జీన్సే మారిపోయింది మనకి. ఇదే రకమైన త్రిఫ్టీ మెకానిజం ఎక్కడైతే కొలోనియల్ వ్యవస్థలు ఉన్నాయో ఆఫ్రికన్ కంట్రీస్లో అదే ప్రాబ్లమ్స్ చూస్తున్నాం, ఏషియన్ కంట్రీస్లో అదే ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. వాటి వల్ల ఏమవుతున్నదంటే అది రెండు మూడు వందల సంవత్సరాల్లో జెనెటికల్గా మెల్లగా మార్పుల ద్వారా వచ్చింది. అది ఇప్పుడు సడన్గా ఇరవై ముప్పై సంవత్సరాల్లో వీలైనంత ఆహారం తినటం కానీ, ఎంత పడితే అంత ఆహారం దొరకటం, రకరకాల ఆహారం దొరకటం వల్ల జీనోటైప్స్ మారాలంటే మళ్ళీ రెండు వందల ఏళ్ళు పడుతుంది. కానీ తింటం మాత్రం ఇరవై ఏళ్ళలో వచ్చేసింది. దాంతో ఏమవుతుందంటే తిన్న వాటిలోనే కొవ్వుని పక్కన పెట్టడం, వాటి వల్ల ఈ డయాబెటీస్ లాంటి వ్యాధులు ఎందుకు ఆసియాలో ఎక్కువగా వస్తున్నాయంటే దానికి కారణం ఇది, అందుకోసం వస్తుంటాయి అనమాట. ఇదే పద్ధతి మనం ఉపయోగించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఇటువంటి వీడియోలు చేయాల్సిన ఆవశ్యకత ఉండడానికి కూడా కారణం ఏంటంటే జనరల్ నాలెడ్జి, మెడికల్ నాలెడ్జి రెండు డిఫరెంట్ అనే విషయం జనాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్టు తినకపోతే ఎక్కడి నుంచి బరువు పెరుగుతారని జనాలందరూ అనుకునే నార్మల్ జనరల్ నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుందని. ఇప్పుడు నేను చెప్పిన నాలెడ్జి మీరు ఒకరో ఒక పూట కనుక ఫుడ్ మానేస్తే మరుసటి పూట మీరు కొంచెమే తిన్నా సరే దానిలో కూడా కొంత కొవ్వుగా మారి బరువు ఎక్కువ పెరుగుతారు. ఆల్రెడీ తింటున్న తక్కువే అయినా సరే నేను బరువు తగ్గట్లేదని చాలామంది మన దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు. దానికి మెయిన్ కారణాల్లో ఇది ఒకటి అనమాట. దీన్నే ముఖ్యమైన కారణంగా చెప్తాం. జన్యువులకు సంబంధించినవి కానీ, లేకపోతే సర్జరీలు జరిగినప్పుడు ఇది అవ్వటం కానీ అది అందరికీ ఊహించగలిగిందే. ఆ అవయవానికి దెబ్బ తగిలింది, లేకపోతే అవయవం ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తుంది, దానివల్ల రకరకాల వ్యాధులు వస్తాయి. కానీ రెండో వైపున ఈ డోహాడ్ సిద్ధాంతం అనేది ఉంది. దీన్ని కూడా అందరూ జాగ్రత్తగా పెట్టుకొని మెడికల్కి సంబంధించిన నాలెడ్జ్ ఏదైనా సరే ఒక ప్రాపర్ గైడెన్స్లో వెళ్ళటం అనేది ముఖ్యమని నేను విశ్వసిస్తున్నాను.
ఎక్సలెంట్ సార్. మీరు చెప్పారు మెడికల్కి సంబంధించిన నాలెడ్జ్ జనాలకు అవసరం అని. ఇక్కడ రెండు విషయాలు మనం పరిగణన తీసుకోవాలి. ఇవాళ రేపు ఉన్న మెడికల్ కాలేజ్ స్టాండర్డ్స్ కావచ్చు, అక్కడ ఉన్న అధ్యాపక సిబ్బంది నైపుణ్యం కావచ్చు, లేదా అక్కడకున్న పేషెంట్ ఫ్లో, దీన్ని బట్టి ఈ అంశాలన్నీ ప్రభావితం చేస్తాయి ఒక వైద్యుడు ఏ విధమైన నాలెడ్జ్ పెంపొందించుకోవడం అనేది. ఇవాళ రేపు ఒకప్పుడుతో పోలిస్తే మెడికల్ నాలెడ్జ్ ఈ అవగాహన ఉన్న వాళ్ళు చాలా తగ్గుతూ వస్తున్నారు సార్ ఆ జనరేషన్తో పోలిస్తే. ఒకవేళ ఉన్న ఇప్పుడున్న ఈ బిజీ స్కెడ్యూల్లో డాక్టర్స్ పేషెంట్కి చెప్పడం కూడా చాలా అరుదుగా ఉంది, ఓపీ ఎక్కువ ఉండటం వల్ల. ఇలాంటి సమయంలో మీరు అత్యుత్తమ నాలెడ్జ్ కలిగి, ఇంత మెడికల్ నాలెడ్జ్ కలిగి పేషెంట్స్కి ఒకటి, ఇప్పుడు మీరు చెప్పారు త్రిఫ్టీ సిద్ధాంతం అని, అసలు నాకు ఫస్ట్ టైం నేను వింటాను సార్. ఇప్పుడు పరోక్షంగా నేను ఈ ఫీల్డ్తో ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నా కూడా ఫస్ట్ టైం దీన్ని నేను ఆర్థిక అంశాలతో కూడా ముడిపెట్టి చూడొచ్చు. మనిషి అవసరానికి మించి ఎక్కువ దా దాచుకుంటున్నాడు, అవసరానికి మించి ఎక్కువ తింటున్నాడు, రెలవెన్స్ కూడా ఉంది దానికి దీనికి ఒక రకంగా చెప్పాలంటే. SHOAP TV YouTube channel ద్వారా మీరు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు సార్. నేను మీకు ఈ అంశం చెప్పినప్పుడు చేద్దాం, నలుగురికి ఉపయోగపడేదైనా చేద్దాం మంచి. మొన్న మిమ్మల్ని గాయత్రి పార్కులో మా ఇంటి దగ్గర ఒక మెడికల్ క్యాంప్లో అప్పుడే చూశాను సార్. మీరు ఆ రోజు ఓపిక్గా, జనరల్గా మెడికల్ క్యాంప్లో, ఫ్రీ మెడికల్ క్యాంప్లో జస్ట్ నామకే వస్తే బీపీ షుగర్ చూసేసి కార్డ్స్ ఇచ్చి క్లినిక్ రమ్మని చెప్తారు సార్. మీరు దానికి విరుద్ధంగా కూర్చొని అరవై ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల పాటు చక్కగా పేషెంట్స్ని ఎడ్యుకేట్ అయిన తీరే అసలు మీతో ఇంటర్వ్యూ చేయాలనే ఆలోచనకి ప్రేరణ సార్. మీ మీరు అందించే ఈ సేవల ద్వారా సార్ రోగి మెరుగైన శారీరక మానసిక ఆరోగ్యం పొందాలని చెప్పి మీరు ఈ చేసే ఈ కార్యక్రమాల వల్ల సామాజిక చైతన్యం కలిగి ప్రజలు ఈ దీని దిశగా అవగాహన పెంచుకొని, ఎందుకంటే prevention is better than cure కాబట్టి తమ ఆరోగ్యం పట్ల మంచి నాలెడ్జ్ పెంచుకోవాలని ఆశిస్తూ సార్ మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం సార్.
తప్పకుండా అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.